That boy is Benny
What, what does it mean to be crazy? What does it mean to be insane? Most of these people don't get my ways, but I bet they would if they felt my pain, if they felt my rage. I ain't never gonna change, I'ma always be that.
So మా వాళ్ళు నా కోసం వెయిటింగ్ అప్పటి నుంచి, నాకంటే ముందే వచ్చారు. సో ఓకే వెళ్దాం మరి. సో ఇంకేం రండి. So finally welcome to heaven అనుకోవాలి. సో చందు రైడర్ అండ్ మా డిఓపి కూడా మాకంటే ముందే వచ్చి వెయిటింగ్ చేస్తుండే నా కోసం. సో మనది ఇక్కడ ఉంది ఇక డ్రీమ్ బైక్. సో బ్లాక్ ర్యాబిట్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా కొత్త బీస్ట్ రాబోతుంది మన KB Bikers గ్యారేజ్లోకి. సో ఫీలింగ్ అయితే crazy. So all are exciting. Ajay bro, how is your feeling? Exciting? So so అంతా నేనే లేట్ అయిన అంతా సెటప్ చేసి పెట్టేసారు.
Very excited.
సో ఇప్పుడు సెలబ్రేషన్ బైక్ని అన్వీల్ చేసేసి ఆ డెలివరీ తీసుకొని వెళ్ళిపోతాం, ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ కొండగట్టు టెంపుల్కి వెళ్ళాలి. సో ఓకే మరి అన్వీల్ చేసేసి బైక్ తీసుకొని వెళ్ళిపోతాం. Okay friends, bike unveil and delivery తీసుకోవడానికి గేరా పైన. So bike unveil and delivery అంటే మినిమం ఉండాలి కాబట్టి లుక్ చేంజ్ చేసిన. So completely gear up and మా వాళ్ళు కూడా ఈగర్లీ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు బైక్ అన్వీల్ చేసి డెలివరీ తీసుకుంటూ వెళ్ళిపోదామని చూస్తున్నారు. Okay, get ready, one two
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
So finally finally here is our new beast, Blue Shark Duke two fifty Gen three. So feeling అయితే క్రేజీ అండ్ వెరీ హ్యాపీ. ఇప్పుడు మమ్మీ డాడీ రండి మీరు. దా, కూర్చుని రాదు, అమ్మ రావాలి. దా కీ ఆన్ చేయి, ఇట్ల నుంచి రా. ఇగో ఓకే.
ఓకే, తిప్పు
నేను తిప్పానా?
తిప్పు తిప్పు.
తిరుగు చక్క న్యూట్రల్ ఉంది కదా, చూడు చూడు ఇటు చూడు, ఫేస్ ఇటు
ఇక్కడ న్యూట్రల్. ఓకే, ఆన్ అయింది.
ఇటు చూడు, అటు కొంచెం జరుగు.
ఇప్పుడు
సో
రైట్, ఓకే, ఇప్పుడు నాన్న స్టార్ట్ చేస్తాడు. నాన్న దీన్ని న్యూట్రల్ ఉంది, న్యూట్రల్ ఉంది.
ఎలాంటి ఆటంకాలు జరగకుండా
డాడీ స్టార్ట్. ఓకే
కిక్ రాదు. అరే బూత్ మనంటారా స్టార్ట్ మనే పని.
ఓకే, స్టార్ట్ అయింది. డాడీ స్టార్ట్ చేసి కూర్చో నాన్న, కూర్చో. రైట్, డాడీ ఫస్ట్. అమ్మ నువ్వు మెల్లగా ఎట్లా సార్? ఏం కాదు, ఏం కాదు, కూర్చో. ఫస్ట్ మీరే, ఫస్ట్ మీరే.
अरे उधर से कैसे
ఏం కాదు, ఇక్కడ
తక్కువ చేయాలి వైట్.
రైట్.
చేసుకో.
సో కొంచెం ఇబ్బంది అయినా కూడా so feeling very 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 happy. First అయితే మమ్మీ డాడీ అయితే కూర్చున్నారు బైక్ మీద. బాగుందా?
చాలా బాగుంది.
ఓకే సరే, ఇప్పుడు అందరు ఒకసారి రండి ఇక.
సూపర్ ఉన్నది.
ఈ కష్టానికి ఎక్కడ కష్టం.
రైట్ ఉన్నది.
కమాన్ చందు రైడర్,
రైడర్ అట.
శంకర్ బాబు గారు రండి.
బాయ్ మళ్ళీ పోట
పవర్ది వైవితే రావు రైడర్, చందు రైడర్ లేకపోతే ఎలా?
రైడర్ కొత్త ఇంకా ఇంకా
సో నంబర్
రీతా.
నువ్వు లేకపోతే ఎట్లారా?
అజయ్ బ్రో కమాన్.
అన్న photo photo photo.
Photo video రెండు ఇక్కడ వీడియో అవుతుందిలే. ఫోటో తీ, ఫోటో తీ, వీడియో తీ.
ఏమో నేను మాట్లాడతలేము.
Thank you, thank you బాబాయ్, thank you. And నా కోసం నువ్వు ఇంత దూరం వచ్చినందుకు నిజంగా thank you, thank you so much.
ఇది కాదు, ఇంకెక్కడికైనా వస్తా.
Thank you, thank you. నేను కూడా నీకు తప్పకుండా పార్టీ ఇస్తా. Thank you
మా బావ కూడా వచ్చి మనం చూసినాం అంటున్నా కానీ
బావగారు, వచ్చినందుకు ధన్యవాదాలు. అండ్
ఓకేనా?
ఇంకా కేక్ కట్ చేద్దామా?
కేక్ కట్ చేద్దామా?
కేక్ కేక్ సరే, కేక్ కట్ చేద్దాం. కేక్ తీసుకురండి. కేక్ కూడా డ్యూక్ టూ ఫిఫ్టీ, అది కూడా బ్లూ కలర్ రాసినాం, ఎందుకంటే బైక్ కూడా బ్లూ కలర్ కాబట్టి.
సో అన్ని బ్లూనే.
అన్ని బ్లూనే, నువ్వు డ్రెస్సింగ్ బ్లూనే ఉండాలి. అన్ని నీ- నీ డ్రెస్సింగ్ బ్లూనే ఉండాలి.
అండ్ I think నీ శారీ కూడా బ్లూనే తెలుసా?
శారీ కూడా మ్యాచింగ్ అయింది.
ఓకే పట్టించి పట్టుకో మమ్మీ, నువ్వు కూడా చేసేసి.
అజయ్ కుమార్ రావు రైటు. ఎవరో సంబంధం లేదన్నట్టు.
మేమేనా?
ఓకే కేక్ కట్ చేస్తున్నాం.
కట్కినాక
Happy moments, unforgettable memories. Okay మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెద్ద పెద్ద బైక్స్ కొనాలి, ఇట్లానే కేక్ కట్ చేద్దాం.
ఇంకా అప్పుడు పెద్ద పెద్ద క్యాన్, పెద్ద పెద్ద కేకు.
చప్పట్లు కొట్టారు ఒకసారి. చప్పట్లు కొట్టండి.
నేను నెగ్గుతారు. Two three four.
ఎక్కువ వద్దా? ఎక్కువ వద్దా?
దాదా వాయి
ఓకే లేదు లేదు, మనకంతా అమ్మనే, అమ్మ తర్వాతే నాన్న.
చిన్న
లేట్ అయినా లేటెస్ట్. ఇప్పుడు బిగ్ బ్రదర్.
చిన్న కదా,
చిన్న
చిన్న బాబు.
తర్వాత నీకు నేను లేదు.
లేదు లేదు, లాస్ట్ నేను నన్ను అయ్యో ఇవద్ది వద్ది.
ఏ రాయి
ఆ, నేను తినిపించిన తర్వాత.
అమ్మో అదే బ్రో కమా
తిని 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 ఏ లైట్గా
ఇది ఒకటి లైట్ కానా? అయిపోయింది.
ठीक है Kiran ఎటు
Bye.
మామ ఓ ఓకే.
డాడీ
మాన డగ్గు చిరుత కాబట్టి చిటాకు చిరుత చింటూ తిక్కపల్లి డాన్.
నాకు.
ఏం సెట్ అయ్యి నేను ఇంకా విజయ్ అజయ్
Congratulations.
Bro మీరు కూడా ఒక రెండు మాటలు చెప్పాలి.
లేదు, అదైతే అదైతే నిజంగా చెప్పుకోవాలి. మేము చాలా షోరూమ్స్లో చూసినాం, కానీ కరీంనగర్లో వచ్చినంత బెస్ట్ ప్రైస్ కానీ కస్టమర్ రెస్పాన్స్ కానీ అసలు ఎక్కడ లేదు.
మా దగ్గర
So ఇంత
Thank you so much. Thank you
awesome ఇది
బెస్ట్ ఇంత బెస్ట్ రెస్పాన్స్కి ఇంత బెస్ట్ ప్రైస్కి అసలు నెవర్ ఎవర్.
so much.
నేనైతే ఇన్ని ఒక యూట్యూబ్లో వంద వీడియోస్ చూసి ఉంటా, కానీ ఈ ప్రైస్ ఈ రెస్పాన్స్ అయితే ఎక్కడ చూడలేదు.
Yeah, yeah, yeah.
అంటే వేరే షోరూంలో బండి అని కాదు, బండ్లు అందరి దగ్గర ఉంటాయి కానీ రెస్పాన్స్ కొన్ని దగ్గరనే ఉంటుంది, అది ఇక్కడ ఉంటుంది కరీంనగర్లో.
Thank you so much, buddy.
And
Congratulations. All the very best.
అందుకోసమే సో మనోళ్ళు ఎవరన్నా కూడా నెక్స్ట్ కేటీఎం బైక్ కానీ బజాజ్ కానీ హస్క్వర్నా కానీ ఏది తీసుకోవాలనుకుంటే కూడా అన్న వాళ్ళ కాంటాక్ట్ చేయండి.
మస్తు ఈజీ కరీంనగర్ షోరూమ్
బెస్ట్ ప్రైస్లో బెస్ట్ రెస్పాన్స్లో ఇచ్చేస్తారు.
Sure. Thank you. Thank you. Thank you. And and best thing ఏంటంటే
మాది KB bikers ఛానల్ కొంచెం మాది సబ్స్క్రైబ్ చేయండి,
డెఫినెట్లీ వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
లైక్ చేయండి.
ఎట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం that is must and should, because see this is what they are doing is నా like one of the greatest thing, because K T M this is a new generation motorcycle and అక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అవే నుంచి వచ్చి మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు. And happy for you for your future also sir.
That is the reason behind you only, because you you given us the best price and best response whatever.
Yeah, thank you so much. Thank you. Yeah yeah
So that's why we forget the one fifty kilometers distance.
yes yes thank you so much.
So ఓకేనా?
Karimnagar
ఇచ్చిరా?
Sir, ఆయన తందూరి.
ఓకేనా? Like congrats, all the best again. Safe ride, happy journey. Okay.
Thank you so much.
And one thing, and my personal suggestion, like buying a bike it doesn't matter, safety is a matter.
Okay okay matter
So you know already you heard all those gadgets, but take your safety. Right?
okay, thank you thank you for your suggestion.
Chalo, thank you so much. Right, bye. Okay na? Thank you.
Okay
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
okay friends, bike delivery celebrations అయితే అయిపోయినాయి. సో బైక్ గురించి ఇప్పుడే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసారు. అంటే బైక్ గురించి ఫీచర్స్ కానీ దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంటిది అన్నీ చెప్పారు, అయిపోయింది. సో మేము సెలబ్రేషన్లో కొంచెం దాని మీద కేక్ ఇంకా అవి పేపర్స్ పడినాయి కదా, అట్లనే అతుక్కుపోయి ఉంటాయని కొంచెం వాష్ చేసి ఇస్తామన్నారు. సో వాష్ చేసి బయటికి వచ్చింది బైక్ అంటే కథం ఇక్కడ నుంచి కొండగట్టు వెళ్ళిపోవాలి. ఇప్పటికే టైము చాలా లేట్ అయింది. సో పూజ అవుతుందా కాదని కొంచెం టెన్షన్ కనిపిస్తున్నది. సో what ever ఎట్లయినా కొండగట్టు అయితే పోవాల్సిందే. అండ్ ఫీలింగ్ అయితే చాలా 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 హ్యాపీ. వన్ ఆఫ్ my ఏమంటారు unforgettable memories and one of my favourite డేస్లా చెప్పుకుంటే ఇది ఒకటి అని చెప్పుకోవాలి. సో ఏది ఏమైనా కూడా అది నా హ్యాపీనెస్కి రీజన్ అయితే మా పేరెంట్సే first. So without parents I can't nothing. So మనం ఏం చేయలేం. సో ఏదైనా కూడా మన సక్సెస్ అయినా కూడా మన హ్యాపీనెస్ అయినా ఏదైనా కూడా దానికి రీజన్ అయితే ఫస్ట్ పేరెంట్సే ఉంటారు. సో ఈ బండి కొనడానికి ఫస్ట్ రీజన్ అయితే మా పేరెంట్సే. సో ఈ బండి కేవలం పేరెంట్సే కాదు, దీని వెనకాల మా ఫ్యామిలీ అండ్ ఇంకా మంచి కోరుకునే వాళ్ళు, నా అభిమానులు కూడా సహకారం చేసిండ్రు. సో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు and thank you thank you thank you so much. So okay friends, Kondagattu పోవాలి, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ లైఫ్లో ఫ్యూచర్ డేస్లో మళ్ళీ ఇంకా కొత్త మళ్ళీ బండ్లు వస్తూనే ఉంటాయి, రావాలి. సో I think ఈసారి నాదైంది, నెక్స్ట్ టైం మా విజయ్ బ్రోది కమింగ్ సూన్. ఇప్పుడు డ్యూక్ టూ ఫిఫ్టీ మీద మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోతోటి మా ఛానల్ నేమ్ కూడా అప్డేట్ అవుతుంది, చేంజ్ చేస్తా. సో నెక్స్ట్ ఎందుకు ఈ వీడియోతోటి చేంజ్ చేద్దాం. నెక్స్ట్ నుంచి మా ఛానల్ నేమ్ KB riders అయిపోతుంది, KB Bikers అయిపోయి వెళ్ళిపోతుంది. సో చాలామంది మా మిత్రులు ఫ్రెండ్స్ ఏమన్నారంటే కేబీ రైడర్స్గా చేంజ్ చేయమన్నారు. సో ఇక్కడ నుంచి కొత్త బైక్, కొత్త ఛానల్ నేము. సో మళ్ళీ కలుద్దాం friends. Thank you thank you so much and love you mom dad and love you my family. Thank you thank you. Okay, final మిగిలిపోయింది, కొబ్బరికాయ కొడితే అయిపోతుంది. ఇక్కడ నుంచి మూవ్ అవుతాం.
ఓకే ఓకే, అది పెడదాం. ఏం రా
ఉంటాయి
మొత్తం వాడమ్మాయిన. అయ్యో,
ఏర్ టైర్ తప్పి ఎవరే
ఏరు వాటర్
చాలు చాలు.
చలో వాటర్.
ఓకే ఫ్రెండ్స్, షోరూమ్ నుంచి అయితే మూవ్ అవుతున్నా, కొండగట్టు పోవాలి. Thank you బామర్ది, ఇలాంటి కండిషన్లో కూడా వచ్చినందుకు రియల్లీ హార్ట్ఫుల్లీ thank you. దాదా చొక్కడు బేటే మే పరిచిలను బత్త ఇన్మా. Thank you thank you thank you so much. Chandu rider R C పండగ చేసుకుంటున్నాడు after long time he riding K T M R C. Madhu Ajay bro, Chandu rider బైక్ని అజయ్ బ్రో నడుపుతున్నాడు. అజయ్ బ్రో ఆర్సీని చందు రైడర్ పండగ చేసుకుంటున్నాడు. ఫైనల్లీ కొండగట్టు ఎంట్రీ ఇచ్చినాం. తొందరగా గుట్ట పైనకి ఎక్కాలి. అరే లైట్స్ ఈ టైంకి ఎప్పుడు రాలే ఇంత నైట్ ఈ లైటింగ్స్ తెలియదు ఫస్ట్ టైం. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు స్వాగతం సుస్వాగతం. Okay happy. Okay friends, సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ అయింది. సో అందరూ దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయినాం. సో ఇక్కడ మా బైక్స్ ఉన్నాయి చూడొచ్చు.
అయితే మేము రావడం లేట్ అయింది. అండ్ ఇప్పుడు హనుమాన్ జయంతి ఉంది అట. ఆ సందర్భంగా పూజలు అయితే ప్రజెంట్ బైక్స్ వెహికల్స్ ఏం పూజలు చేస్తలేరట. సో ఒక వన్ వీక్ తర్వాతనే పూజ అన్నారు. సో అందుకోసం మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చినాం. సో ఈ స్థలంకి అయితే ఈ ప్రాంతం తీసుకొచ్చినాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. పూజ చేసినా చేయకున్నా చేసినట్టే. సో ఆ దేవుడు మళ్ళీ రప్పిస్తాడు మమ్మల్ని. మళ్ళీ ఒక వారంలో లేదా టెన్ డేస్ తర్వాత మళ్ళీ వస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా కొండగట్టు నుంచి రిటర్న్ హోమ్కి బయలుదేరిన. సో చెప్పాలంటే నేనైతే చాలా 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 హ్యాపీ అండ్ చాలా స్పెషల్ డే నా లైఫ్లో. ఈరోజు మర్చిపోలేని రోజు అనుకోవాలి, అంత హ్యాపీగా ఉన్నా. ఎంత ఏమంటారు టూ ఫిఫ్టీ తీసుకుంటానైతే అనుకోలే, కానీ మా పేరెంట్స్ మా ఫ్యామిలీ అందరి సపోర్ట్ అందరి లవ్ వల్ల ఇంత మంచి బైక్ తీసుకున్నా.
దిగమంచి కవిత మాదాని
అక్కడ ఉన్నారు కింద. సో మహేష్ అన్న special thank you, thank you so much. అంత బ్యూటిఫుల్గా వీడియో తీసి ఆ ప్రోమో ఎడిట్ చేసినాం. So thank you so much. So ఇంత మంచి బైక్ నా ఫేవరెట్ గాడ్ దగ్గరికి ఇట్లా బైక్ తీసుకొని వచ్చి ఫ్యామిలీతోటి ఇట్లా వెళ్తున్నా అంటే really very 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 happy. And స్పెషల్గా ఇక మళ్ళీ మళ్ళీ చెప్పినట్టు అవుతుంది కానీ thank you and love you my parents, అమ్మ నాన్న. మీ సపోర్ట్ మీ లవ్ లేకపోతే ఇది డ్యూ కాదు, ఏది కూడా కొనకపోతుండే, అసలు నేను ఇలా ఉండకపోయేది. సో నేను హ్యాపీగా ఉన్నా, నేను సక్సెస్ అయినా ఏదైనా కూడా అది మీ బ్లెస్సింగ్స్, మీ లవ్, మీ సపోర్ట్. సో సో ఎవరి సక్సెస్ వెనకాలైనా ఎన్నో రీజన్స్ ఉండొచ్చు, కానీ ఫస్ట్ రీజన్ అయితే వాళ్ళ పేరెంట్సే, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వితౌట్ పేరెంట్స్ అది ఎంతమంది హెల్ప్ చేసినా ఏం చేసినా కూడా ఆ క్రెడిట్ అది ఫస్ట్ పేరెంట్స్కే పోతుంది. ఎందుకంటే పేరెంట్స్ లేనిది మనం ఏం చేయలేం, ఏం చేసినా కూడా అది ఇన్కంప్లీట్ అండ్ అన్సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఎవ్రీ సక్సెస్ఫుల్కి వెనకాల పేరెంట్స్ ఉంటారు అని నేనైతే బలంగా నమ్ముతా. సో నా సక్సెస్ వెనకాల, నా హ్యాపీనెస్ వెనకాల అయితే ఎప్పుడు మా ఫస్ట్ రీజన్, నా ఫస్ట్ రీజన్ మా పేరెంట్సే. So thank you and love you mummy daddy. ఎప్పుడు మీరు నన్ను ఇట్లానే లవ్ చేయాలి, సపోర్ట్ చేయాలి, నేను కూడా అంతే మిమ్మల్ని లవ్ చేయాలి, సపోర్ట్ చేయాలని ఆ భగవంతుడికి కోరుకుంటూ మళ్ళీ రాబోయే రోజులల్లో మంచి మంచి పెద్ద పెద్ద ఇంకా పెద్ద పెద్ద బైక్స్ కొనాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి అని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మావి సో నేనైతే చాలా హ్యాపీ అండ్ నా థాట్స్ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసిన. సో ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కలుద్దాం మళ్ళీ ఇంకో న్యూ వీడియోతోటి.
ఇక్కడ కొండగట్టుకు వచ్చినాం చక్కగా బండి నింపి చక్కగా
Bye. Okay friends, time has come. మొత్తం మీద మన కాంటెస్ట్ విన్నర్స్ని అనౌన్స్ చేసే టైం వచ్చింది. అయితే ఇప్పుడు లక్కీ లాటరీ తీస్తాం. చాలామంది కామెంట్ చేసారు కాబట్టి అందులో నుంచి ఫస్ట్ బెస్ట్ ముగ్గురిని సెలెక్ట్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఆ ముగ్గురిని సెలెక్ట్ చేయడానికి మా మమ్మీ లక్కీ డ్రా చీటీ తీస్తారు. సో మమ్మీ ఈగర్లీ వెయిటింగ్ చీటీలు తీయడానికి. ఓకే మమ్మీ, ఏం లేదు, ఈ ముందున్న డబ్బా నుంచి ఒక్కొక్క చీటీ తీసేయి.
రైట్.
ఆ, ఈ డబ్బా ఈ డబ్బా తీసుకో.
ఆ నుంచి అది తీసుకురా దీంట్లో.
ఇది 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 అయితే ఇప్పుడు రెండు పెట్టినాం అన్నట్టు, బెస్ట్ త్రీ ఒకటి, ఇంకెక్కువ మందిని హ్యాపీ చేయాలని ఇంకో సిక్స్ మెంబర్స్ని అది కొంచెం తక్కువ ప్రైజ్ మనీలో అది ఎక్స్ట్రా పెట్టిన నేను.
సరే రైట్
ఇది మనం ముందుగా చెప్పినట్టు బెస్ట్ త్రీ అన్నమాట. తీయ చీటి తీ,
రైట్. ఎవరు అదృష్టవంతుడు? జై గణేష్ మహారాజ్కి జై.
ఎవరైనా కావని. ఓకే, మంచిగా కలుపుతున్నావు కానీ ఒక రైట్, ఒకటి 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 తీ. ఓకే
ఇక్కడ తీసిన
ఓకే, లక్కీ పర్సన్ ఎవరో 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 Madavi Arjun. Okay, congratulations Madavi Arjun.
చేస్తున్నా.
ఉమ్, ఏం కాదు.
ఎవరు అదృష్టవంతుడు? నా మడ వెంట నేను చేరడం ఏడు దాతో తమ్ముని అంటాను.
ఓకే, మీ ఇంటి పేరా?
మా ఇంటి పేరు కాబట్టి నా ఇంటి పేరుతోటి వచ్చిందండి ఆయన అదృష్టవంతుడు. ఎవరు?
Okay, Sidam Jyothiram, congratulations. Last and final best three.
Last and final ఇక్కడ ఎవరు వారి అదృష్టవంతుడు?
తీసే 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 తీ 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 తీ.
ఏ పాపం నన్ను యాజేవరి తిట్టకోరి.
ఎవరు తిట్టారు? అదేం నువ్వేం చూసి తీస్తున్నావు?
లేదు ఇగో చూడకుండానే నేను చదువుతా, నేను చూస్తా.
ఓకే, కుర్సంగ సిద్ధు.
సిద్ధ ఇది కుర్సంగానా?
కుర్సంగ కుర్సంగ సిద్ధు అంటే ఆ, మా సిద్ధు బాట లెక్కనే ఉన్నది. Okay, congratulations.
కుర్సంగా Siddhu.
So okay, best three persons lucky winners. మా మమ్మీ లక్కీ డ్రా తీసేసింది, అయిపోయింది. సో ఇప్పుడు నేను నా ఇష్టంతో ఇంకో సిక్స్ మెంబర్స్ని కూడా హ్యాపీ చేయాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైజ్ మనీ ఇంకో సిక్స్ మెంబర్స్ ఆ లిస్ట్ తీస్తా. సో ఇప్పుడు లక్కీ డ్రా తీస్తా, ఎందుకంటే దాంట్లో అయితే అంటే సింగిల్ కామెంట్ కరెక్ట్ చేసిన వాళ్ళ లిస్ట్ అన్నమాట అది. సో సింగిల్ కామెంట్ కూడా చాలామంది కరెక్ట్ గెస్ చేసారు. సో అంతమంది సిక్స్ మెంబర్స్ని ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తా, అంటే నేను లక్కీ డ్రా నేను చీటీస్ తీస్తా, మా మమ్మీ వీడియో తీస్తుంది. టకటకా తీస్తాలే. మెంబర్ తీస్తే కథం.
లాస్ట్ పైన ఎవరు వస్తారు చూడు.
ధనుష్,
అబ్బా మంచిగానే ధనుష్ వచ్చిండు.
నారి నిఖిల్, తెలియదు,
నిఖిల్ ఎవరు? ఇప్పుడు వాళ్ళకి ఎట్లా మనీ పంపిస్తావు?
Bittu gaming, Rishi model, Nani Babapur. Last ఇది సిక్స్ మెంబర్స్ ఈ చిట్టితో లాస్ట్ అయిపోతుంది అన్నమాట.
ఎవరు బాబు last?
Gedam Ganesh sixth person. Okay, ఈ సిక్స్ మెంబర్స్కి ఇది నా లిస్ట్.
గ్రేట్ గణేష్ ఎవరు?
అంటే ఓకే ఫ్రెండ్స్, ఈ కాంటెస్ట్ ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళ లిస్ట్ నేను వీడియోలో లాస్ట్కి పెడతా. సో మీరు ఏమంటారు, మీ ఫోన్ నంబర్స్ మాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, కేబీ రైడర్ జీరో సిక్స్ అని ఉంటుంది. సో మీకు కాంటాక్ట్ అయినా మీ నంబర్ మాకు దొరకగానే మీకు మనీ పే చేస్తాం.